3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో మంగళవారం తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు, పట్టణ అధ్యక్షులు ఎస్ నాగరాజు అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎల్లంగార భరత్, నేషనల్ దోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయకరణ నడిమింటి శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షులు కేతూరి శివన్న, అధ్యక్షులు జిలానీలు నాగన్న, ఆలూరి భీమన్న హాజరై మాట్లాడుతూ భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం దొరలపై విరోచితంగా పోరాడి లక్షల ఎకరాలు లాక్కుని తాడిత పీడిత వర్గాలకు పంచిపెట్టిన ధైర్యశాలి రజకారులు చిత్రహింసలకు పాల్పడిన రోజుల్లోనే ధైర్యంగా వారిపై పోరాటం చేసిన వీర్నారి పుట్టినగడ్డ జనగామ కాబట్టి జనగామ జిల్లాకు చాకలి ఐలమ్మ పేరు పెట్టి ఉద్యమకారులను గుర్తించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ ని కోరారు. జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ మడలయ్య నాగేష్ మాట్లాడుతూ జనగామకు చాకలి ఐలమ్మ పేరు విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరాలోచన చేసి రజకులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో మహబూబ్ నగర్ నుంచి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
అందరికి నమస్కారాలు. ఈరోజు విలేకరుల సమావేశం ముఖ్యాంశం ఏంటంటే, పాలకుర్తికి ఉన్నటువంటి ఐలమ్మ గారిని అదేవిధంగా జనగామ జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టాలని కొన్ని సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నటువంటి రజక సంఘ నాయకులు, ప్రజా సంఘాలు, బీ సంఘాలన్నీ కూడా ఆ పేరు పెట్టాలని బలంగా ఉద్యమం చేయడం జరిగింది. అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు డిమాండ్ మేము పెట్టడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం వీగిపోవడంతో కాంగ్రెస్ పార్టీ రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మనం చెప్పడం జరిగింది, ఐలమ్మ గారి విగ్రహాన్ని ట్యాంకు పై పెడతాడు. అదే కాకుండా జనగామ జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టాలని మేము ప్రధానంగా డిమాండ్, సంఘాలుగా డిమాండ్ చేశాం కాబట్టి కొంతమంది నాయకులతో కూడా మొగ్గు చూపడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా తెలంగాణ ఉద్యమ నాయకురాలు ఐలమ్మ గారిని మీరు ఎందుకు ఒక రకంగా చూస్తూ ఉన్నారు? మా సామాజిక బడుగులో ఉన్నటువంటి లక్ష్యంతో మేము ముందుకు వెళ్తుంటే ఐలమ్మ గారు సింబాలిక్గా తీసుకొచ్చి రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఒక మాట చెప్పాడు, ఈ తెలంగాణకు సింబాలిక్ మాట ఐలమ్మ అని చెప్పి. ఆయన దాని పోయిన తర్వాత మీరు కూడా అదే మాట చెప్పారు, తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ అని చెప్పారు. అదే కాకుండా ప్రజా సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో చెప్పాయి, తెలంగాణకు ఉన్నటువంటి ఐలమ్మ గారిని ఆమెను ఉన్నటువంటి జిల్లా, సొంత జిల్లాకు జనగామ జిల్లాకు పెట్టాలని చెప్పి కూడా అందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. నేను మళ్ళీ ఒకసారిగా రజక సంఘాలుగా, నేను జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర గోపి గారు, మిగతా సంఘ నాయకులందరూ మేము మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
చాకలి ఐలమ్మ పేరును ఈ తెలంగాణ కాకుండా ఆంధ్రలో కూడా ఆమె పేరుంది కాబట్టి ఆ మహోన్నతమైన నాయకురాల్ని, మా బడుగులకు ఆశాజీవినటువంటి నాయకురాల్ని మీరు మళ్ళొక్కసారిగా గుర్తు చేసుకొని ఆమె సొంత పుట్టిన గడ్డకి ఏదైతే ఉందో ఆ జిల్లాకు ఆమె పేరు పెట్టాలని చెప్పి మేము బలంగా కోరడం జరిగింది. ఇప్పటికే చాలా సందర్భాల్లో కూడా ప్రభుత్వానికి వినతి పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేకు, స్థానిక మంత్రులకు కూడా గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇస్తూనే ఉన్నాం అన్ని కూడా వినతి పత్రాలు. కాబట్టి ఒకటే కోరుతా ఉన్నాము, మీరు జనగామ జిల్లాకు చాకలి ఐలమ్మ పేరు పెట్టాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. లేదు మేము కాలయాపన చేసుకుని కేవలం మాటలతోనే గడుపుతామంటే మళ్ళొక్కసారి ఉద్యమం చేపట్టడానికి మేము రజక సంఘాలుగా సిద్ధంగా ఉన్నాం. అది కూడా పాలకుర్తి నుంచే ప్రారంభం చేస్తాం ఉద్యమం. పాలకుర్తి నుంచి హైదరాబాద్ దాకా ఉద్యమం తీసుకోవడం కూడా మేము వెనకాడట్లేదు. ఎందుకంటే గతంలో చాలా మంది నాయకులు పాదయాత్రలు చేశారు, ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి అడిగారు. ఐలమ్మ కోసం అనేక పోరాటాలు చేసినటువంటి మహనీయులు. ఐలమ్మ కూడా ఒక్క వర్గానికి మేలు చేయలేదు, సంపన్న వర్గాలకు మేలు చేసింది, లక్షల ఎకరాల భూములు ప్రజలకు పంచింది. ఒక వర్గానికి ఆమె నాయకురాలు కాదు, ప్రజా నాయకురాలు, బలహీన వర్గాలకు ఉన్నటువంటి నాయకురాలు. కాబట్టి అటువంటి నాయకురాల్ని ప్రభుత్వం గౌరవించాల్సిందే. ఆమె పేరు జనగామ జిల్లాకు పెట్టి నిజంగా కూడా మీరు చిత్తశుద్ధి దాటడం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ లక్ష్యాన్ని నెరవేర్చుకున్న ఆలోచన మీకు ఏవైతే ఎన్నిసార్లు మాట్లాడుతున్నారు, చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు, మేము కంప్లీట్ బడుగుల లక్ష్యం అని చెప్తున్నారు. మేము ఉన్న కాడికి ఏ లక్ష్యంతో అయితే మీరు పనిచేస్తామని చెప్తున్నారు, ఆ లక్ష్యం కోసం మేము మళ్ళీ ఒక్కసారి అడుగుతా ఉన్నాం మిమ్మల్ని, జనగామ జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టండి. పెడితేనే రజక సంఘాలుగా వ్యక్తులుగా మేము మీ ఎంబడి నడవడానికి సిద్ధంగా ఉంటాం. అదే కాదు, యావత్తు తెలంగాణ కూడా ఇప్పటికే చాలా సందర్భాల్లో మీ గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. మా పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు వస్తే మాకు మేలు జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు రెండో అంశాన్ని మళ్ళీ చెప్తా ఉన్నాము. ఒకటి, ట్యాంక్ బండ్పై ఐలమ్మ విగ్రహం పెడతామని చెప్పి మీరే ప్రకటించారు. రెండోది, పాలకుర్తిలో ఉన్నట్టు పుట్టినటువంటి ఐలమ్మ గారిని మీరు ఆ జిల్లాకు వచ్చినటువంటి ఆమె పేరు పెడితే సంతోషిస్తామని రజక సంఘాలుగా మేమందరం కూడా అభినందిస్తాం, హర్షిస్తామని తెలియజేస్తున్నాం. లేదు మీరు పెట్టని పక్షంలో మా పోరాటం తప్పదని మళ్ళొకసారి ప్రభుత్వానికి హెచ్చరిక, డిమాండ్, విన్నపం మూడు చేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్ రజక.
జై రజక, జై రజక, రజక ఐక్యత, రజక ఐక్యత.
జనగామ జిల్లా
జనగామ జిల్లాకు
ఐలమ్మ పేరు పెట్టాలి.
ఐలమ్మ పేరు పెట్టాలి.
జనగామ జిల్లాకు.